ఇక మనం ముఖ్యంగా తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్ మీద భారీ నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక పక్క డిఎస్సి రద్దు చేయాలంటూ నిన్నటి వరకు విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు నిరసనలు తెలియజేస్తానున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం దానికి ససేమిరా అంటూ ఈ పాటికి హాల్ టికెట్స్ కూడా ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది. దీని మీద మళ్ళీ ఈ రెండు రోజుల వ్యవధి ఉంది ఎగ్జామ్కి. ఒక పక్క డిఎస్సి హాల్ టికెట్స్ ఆన్లైన్లో అందుతూ ఉన్నాయి. కానీ ఈ నిరసనలు తెలంగాణ రాష్ట్రం నుంచి మెల్లిగా ఢిల్లీ స్థాయికి చేరినాయి. దీని మీద ఇదే అంశంపై డిబేట్లో మనతో పాటు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు డాక్టర్ శివకుమారు, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా పోలపల్లి రామ్మూర్తి గారు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు. ఓకే, నమస్తే అండి రామ్మూర్తి గారు.
నమస్కారం.
ప్రధానంగా తీసుకుంటే డిఎస్సి నోటిఫికేషన్ కేసీఆర్ హయాంలోనే దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ విడుదల చేసిన నోటిఫికేషన్ రద్దు చేస్తూ మెగా డిఎస్సి అంటూ పదకొండు వేల ఏదైతే పోస్టులు రేవంత్ రెడ్డి విడుదల చేశారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యార్థులు ఆ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు మేము కరెక్ట్ టైంకే విడుదల చేశాము, రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ వచ్చింది, మేము కరెక్ట్ సమయానికి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాము, మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేయటం ఏందనేటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ప్రధానంగా చెప్తుంది. ఏమంటారు దీన్ని?
ఇప్పుడు జరుగుతుంది మనం క్లియర్గా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి ఏ విధంగా అధికారంలోకి వచ్చాడు? ఏదైతే నిరుద్యోగులను రెచ్చగొట్టి, ఏదైతే అశోక్ నగర్, ఏదైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఏదైతే కోచింగ్ సెంటర్లను బేస్ చేసుకొని వాళ్ళను ఏదైతే బల్మూర్ వెంకట్, అదేవిధంగా రియాజ్, ఈ ఇద్దరిని రెచ్చగొట్టి ఈ ఇద్దరిని ఇద్దరిని వాళ్ళ మీదికి వదిలేసి వాళ్ళను బ్యాక్గ్రౌండ్గా నడిపించి ఏదైతే ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి మేము ఉద్యోగాలు ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ అని ఒక ఒక ప్రలోభాలకు గురి చేసి వాళ్ళను ఒక విధంగా వాళ్ళను ఒక పిచ్చోళం చేసి ఒక ఒక అస్త్రంగా వాడుకొని ఇప్పుడు అధికారం అధికారంకి వచ్చిండు. అధికారంకి వచ్చిన తర్వాత ఏదైతే అధికారంకు రాగానే మెగా డిఎస్సి అన్నాడు, ఆరు నెలల్లో భర్తీ చేస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది, ఇప్పటికే అయిపోనుండే. ఇప్పుడు నీ అలసత్వం, నీ కథ, నీ కార్ఖాన చేయబట్టి ఇది ఇది పరిస్థితి. ఏదంటే మేము ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి ఐదు వేలు దానికి కలిపి ఇప్పుడు పదకొండు వేలు ఏదో దీన్ని యాడ్ చేసి మెగా డిఎస్సి, మెగా డిఎస్సి అంటే ముప్పై వేల చిల్లర, దాదాపు యాభై వేలు దాకా ఉండాలి మెగా డిఎస్సి అంటే. దానిలో ఫెయిల్. అదేవిధంగా నువ్వు నువ్వు ఏదైతే గ్రూప్ వన్ సంబంధించి కూడా మేము ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి దానికి అరవై అరవై కలిపి దాన్ని రిలీజ్ చేసిన నోటిఫికేషన్. వాళ్ళు చేసేది ఏంటి అసలు? అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తా అన్నారు. మేము ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాల్ని వాళ్ళు ఇచ్చిన అని చెప్పుకుంటారు. ఎవరికో బిడ్డ పుట్టిన బిడ్డను మా బిడ్డ అని ఎట్లా అనుకుంటారు? నేనేందంటున్నా అంటే మీరు ఇస్తా అన్న రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇవ్వండి. దాదాపు ఇప్పుడు ఏడు నెలల పరిపాలన అయింది. ఏడు నెలల పరిపాలనలో మీరు ఏ నోటిఫికేషన్స్ చేశారు? రెండు లక్షలకు సంబంధించి ఎక్కడ మీ నోటిఫికేషన్? మీరు నోటిఫికేషన్ వేసిన ఉద్యోగాలు ఏవి?
మీరు ఒకవేళ నోటిఫికేషన్లు వేస్తే వాటి పరీక్షలేవి, ఇంతవరకు పరీక్షలు నిర్వహించలేదు. ఏదైనా తీసుకుపోయి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తాడు. అవి మేము మేము నోటిఫికేషన్లు వేసి మేము ఎగ్జామ్ నిర్వహించి ఏదైతే ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయో వాటిని మేము ఇచ్చినామని ఎట్లా చెప్పుకుంటారు? నేను అనేది ఏంటంటే మీరు ఈ రెండు లక్షలకు సంబంధించి ఎస్ ఎస్
అంటే రేవంత్ రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే ఎన్నికల హామీలో భాగంగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. ఓకే, మీరు చెప్పినట్టు మెగా డిఎస్సి ముప్పై వేలకు మించి ఉందా లేదా అనేది కాకపోయినా కూడా మీరు ఇచ్చే మీరు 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 రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ కంటే కూడా ఇంకా అదనంగా పోస్టులు యాడ్ చేస్తూ పదకొండు వేలు రిలీజ్ చేశారు,
అది మెగా డిఎస్సి కాదండి, అది డి ఐదు వేలకు మెగా డిఎస్సి ఎట్లా అంటారు? డిఎస్సి అది డిఎస్సి.
డిఎస్సి విడుదల చేశారు. దాన్ని దానికోసం ఇన్నాళ్ళు విద్యార్థులు ఎదురు చూశారు, నిరుద్యోగులు ఎదురు చూశారు. కానీ ఎందుకు మళ్ళీ దాన్ని ఎందుకు పోస్ట్ పోన్ చేయమంటున్నారు?
ఇప్పుడు
దాదాపుగా అప్పుడు రెండేళ్ల నుంచి చదువుకున్న విద్యార్థులకు ఏజ్ బార్ అవుతుంది కదా అంటూ అధికార పార్టీ అంటున్న విషయం.
నేనేమన్నా అంటున్నా అంటే డిఎస్సికి సంబంధించిన విద్యార్థులను ఇప్పుడు అధికారం రాకముందు వాళ్ళ దగ్గరికి ఎన్నిసార్లు పోయినావు నువ్వు? వాళ్ళ చుట్టే తిరిగినావు కదా. అధికారం వచ్చిన తర్వాత ఏ నెలల్లో వాళ్ళ దగ్గరికి ఎప్పుడు పోయినావు నువ్వు? ఏ కోచింగ్ సెంటర్ దగ్గర పోయినావు? రియాజ్ దగ్గర ఇప్పుడు రియాజ్కి తీసుకుపోయి రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినావు. ఇప్పుడు ఎవరు లాభపడ్డారు? ఇప్పుడు ఉద్యమం చేయబట్టి ఇక్కడ బల్మూరు వెంకట్కు పదవి వచ్చింది, అదేవిధంగా కోచింగ్ సెంటర్ నిర్వహించే రియాజ్కు పదవి వచ్చింది. మరి విద్యార్థుల పరిస్థితి ఏంటి? విద్యార్థుల దగ్గర నువ్వు ఎన్నిసార్లు పోయినావు? ఒక్కసారి కూడా పోయి పలకరించే పరిస్థితి లేదు. ఎందుకు మరి మీరు ఎందుకు అంటున్నారమ్మా? ఏంది పరిస్థితి? ఒకసారి చర్చించు వాళ్ళతో.
అంటే ప్రధానంగా డిఎస్సిని పోస్ట్ పోన్ చేయండి, కొన్నాళ్ళు ఆపండి అంటే ప్రధాన దాని కారణం ఏందంటారు మీరు?
విద్యార్థులు ఏదైతే వాళ్ళు విద్యార్థులు ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, తక్కువ జాబ్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ దాన్ని పెంచి ఒక ఏదైతే ఒక నోటిఫికేషన్ ఇస్తే దానికి బెటర్ అన్న ఉద్దేశంతో, అదేవిధంగా వాళ్ళకి సమయం సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ గ్రూప్ వన్ కూడా ఉన్నది కాబట్టి రెండింటికి కొంత వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పాపం ఆడపిల్లలు కూడా దాదాపు మహిళలు కూడా పిల్లల్ని సంకలేసుకొని వీడియోలు పెడుతున్నారు. సార్ మీరు రద్దు చేయండి సార్, కొంచెం కొంచెం దూరం పెట్టండి సార్, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పెట్టండి సార్, మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఒక మహిళలు కూడా అభ్యర్థించినా కూడా పెడచెవిని పెట్టే ప్రభుత్వం, కనీసం కన్సిడర్ చేయని ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది.
అవును, ఒక పక్క మీరు చెప్పే వాదన ఏకీభవించినప్పటికీ కూడా రెండు సంవత్సరాల నుంచి చదువుతూ ఫాలో అప్ వస్తూ వస్తున్నారు. మళ్ళీ ఇంకొన్నాళ్ళు పోస్ట్ పోస్ట్ చేస్తే కొందరికి న్యాయం జరగచ్చు, కొందరికి ఆ వయసు వయో వయోపరిమితి ఉండిద్ది కదా.
అలే అలాగే ఉండదండి. ఆల్రెడీ నోటిఫికేషన్ వేసిన తర్వాత వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు పరీక్షనే కొంచెం దూరం జరపమంటున్నారు తప్ప నోటిఫికేషన్ రద్దు చేయమంటలేదు.
ఓకే ఓకే రైట్. శివకుమార్ గారు, ఏంది ఇంత మొండి వైఖరి ఏంది? ఆ పక్క నిరుద్యోగులు అంత భారీగా ర్యాలీలు చేస్తూ ఈ రోజుకు ఢిల్లీ దాకా వెళ్ళింది ఉద్యమము. కానీ ఎవరైతే ఆ నిరుద్యోగుల్ని దాదాపుగా రాహుల్ గాంధీ పాదయాత్రలో చెప్పిన సందర్భాలు కానీ అనేక సందర్భాల్లో నిరుద్యోగుల వైపు నుంచి ఉంటాము, రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ, కొలువులు లేవు అంటూ ఇన్ని భారీ డైలాగులు వేసి చివరికి ఆ నిరుద్యోగులే ర్యాలీ చేస్తున్నా కనీసం దాన్ని పరామర్శించడం పట్టించుకోకుండా మొండి వైఖరిగా ఆన్లైన్లో డిఎస్సి హాల్ టికెట్లు పెట్టడం వెనుక మీ పార్టీ వైఖరి ఏంటంటారు?
ముందుగా స్వతంత్ర టీవీ న్యూస్ కేఫ్కి మరి ప్రేక్షకులకు, ప్యానల్ ఉన్న వారికి మీకు నమస్కారం. ఒక ఒకటి ఏమంటే, ఇంతకుముందు మన బీఆర్ఎస్ నాయకులు రామ్మూర్తి గారు చెప్పినట్టు గతంలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఎస్పీఎస్సీలో చాలా ఇబ్బందులు చేసింది అనేది అది ఆన్ రికార్డ్, అది వాస్తవం. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఖచ్చితంగా యువకులకు కానీ లేకపోతే ఏదైతే ఈ డిఎస్సి గురించి మాట్లాడింది, ఎన్నిసార్లు వాళ్ళు డిఎస్సి అనౌన్స్ చేసి ఎగ్జామ్స్కి ముందు పోస్ట్పోన్ చేయడము అది చేయడము ఇబ్బందికరమైంది అనేది అది మనకు కూడా తెలుసు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక డిఎస్సి అంటే ఇప్పుడే రామ్మూర్తి గారు చెప్పినాడు వన్ ఇయర్ లోపలనే డిఎస్సి పెడతామని చెప్పింది. ఇంత అనేది ఫిగర్ అనేది
లేదు, సిక్స్ మంత్స్ అండి.
ఓకే, చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
అదే అదే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వన్ ఇయర్లో కూడా కనీసము ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక ఏదైతే ఏడు నెలలు జరుగుతుంది, ఆ ఏడు నెలల్లో one and half month parliament ఎలక్షన్స్కే పోయింది. ఈరోజు ఇంకొకటి ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వచ్చిన తర్వాత ప్రతి మంత్రిత్వ శాఖలో రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ప్రజలకు కూడా ఓపెన్గా చెప్పడం జరిగింది. కా ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మిగులు మిగులు బడ్జెట్ రాష్ట్రంగా తెలంగాణ ఉండింది. కానీ ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా మొత్తం ఖాళీ ఉంది అనేది ప్రజలకు చెప్పడానికి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా అది డిక్లేర్ చేయడం జరిగింది. ఆ దిశగానే పోతుంది. దాంతోపాటు ఈరోజు ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మెగా డిఎస్పి అనేది డిఎస్సి అనేది ఇప్పుడు రామ్మూర్తి గారు మెగా డిఎస్సి కాదండి, రైట్, ఓకే. ఇప్పుడు ఏదైతే డిఎస్సి అనౌన్స్ చేసిండ్రో ఇది ముందు ఇది కానివ్వండి, ఉన్న వాళ్ళకి ఇది వాడుతుంటే మళ్ళీ ఇంకొక నెక్స్ట్ డిఎస్సి మళ్ళీ ఇమీడియట్గా వేస్తాము రెండు మూడు నెలల అనేది ప్రభుత్వం చెప్పడం జరిగింది. అక్కడ ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ ఎవరైతే రాయడానికి పోతుండ్రో యువకులు వాళ్ళు వాళ్ళు ఏం ఆలోచిస్తుండ్రంటే ఈ రెండు ఎగ్జామ్లు రాయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, దానికి ఒక త్రీ మంత్స్ పోస్ట్పోన్ చేయండి అనేది వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇంకొకటి ఏమంటే ఇటు ప్రభుత్వం తరఫుకని కూడా ప్రతినిధులుగా ఎవరు ఆడ మాట్లాడలేదు. రెండోది అక్కడి నుంచి కూడా ఎవరు వచ్చి అప్రోచ్ అవ్వడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే
కాదండి, రామ్మూర్తి గారు చెప్పినట్టు ఎన్నికల ముందు ప్రతి చిన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాళ్ళు, వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా మాట్లాడేవాళ్ళు, ధైర్యం నింపేవాళ్ళు.
పిలవలేదు.
కానీ ఇంత ర్యాలీ జరుగుతున్నా, ఇంత నిరసనలు జరుగుతున్నా మీ పొన్నం ప్రభాకర్ గారు వస్తారు, మాట్లాడతారు, నిరుద్యోగులకు సంబంధించినట్టు వాళ్ళు అందరి సమస్యలను పరిష్కరిస్తారంటూ రేవంత్ రెడ్డి బహిరంగ సభలో స్టేట్మెంట్లు ఇస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు వెళ్ళి మాట్లాడింది లేదు. ఓ పక్క నిరసనలు జరుగుతూనే ఉన్నాయి, ఓ పక్క ఆన్లైన్ హాల్ టికెట్లు పెట్టడం వెనుక అంతరార్థమేమంటారు?
అంటే హాల్ టికెట్స్ ఆల్రెడీ మొదటి నుంచి చెప్పడం జరిగింది. ఆల్రెడీ డిఎస్సి కంటిన్యూ అవుతుంది, హాల్ టికెట్స్ ఆన్లైన్లో వస్తున్నాయి, ఇవన్నీ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది.
అనేది
పెట్టేసి డౌన్లోడ్ చేసుకున్నారు కదా అంటూ కూడా మీ పార్టీ స్టేట్మెంట్ ఇస్తుంది ఒక పక్క.
ఎస్ అంటే
అంటే డౌన్లోడ్ చేసుకోవటం అనేది అదేమన్నా పోలింగ్ అండి? కాదు కదా, అది ప్రక్రియలో భాగం. ఒక పక్క డౌన్లోడ్ చేసుకున్నారు కదా అంటూ నిరుద్యోగుల మీద ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సహజం?
ఇప్పుడు నిరు
అంటే డిఎస్సి పోస్ట్ పోన్ చేయమన్న నిరుద్యోగులే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా అంటూ స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? దానికి అర్థమైంది అసలు?
అంటే రహీం గారు ఈడ రెండు రకాలుగా వ్యక్తులు ఉంటారు. ఒకరేమో ఉద్యమంగా మేము అన్నది కావాలా అనేళ్ళు కొంతమంది ఉంటారు. సరే వచ్చిన దాన్ని మనం ఉపయోగించుకుందామనే రకంగా కూడా, ఎందుకంటే ఇన్ని రోజులు సంది తొమ్మిదిన్నర పది సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ఇప్పుడు మనం ఇది ఈ అవకాశం పోతుంది అనేది కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకుండవచ్చు. దానికి దాంట్లో వాళ్ళు చేసుకున్నారని ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడ కూడా తప్పు ఉంది అనేది నేను అనుకున్నాను. ఎందుకంటే ఒకటి రేపు చర్చలకు వచ్చి ఇటు నిరుద్యోగులైనా సరే ఇటు ప్రభుత్వం అయినా సరే పొన్నం ప్రభాకర్ గారిని అపాయింట్ చేసి అట్లా గిట్ట చేస్తే మంచిదే. దాన్ని ఒకవేళ వాళ్ళ చర్చలలో ఏమి ఫలితం వస్తుందనే దాన్ని బట్టి గవర్నమెంట్ అనుకుంటే ఏ నిర్ణయం తీసుకున్నా గవర్నమెంట్ తీసుకుంటుంది. కానీ ఈరోజు చర్చల మధ్యన అది ఒక ఆద్యం పోసి ఒక రకంగా దాన్ని ఫైర్ లాగా పోతుంది. అంటే చర్చలు అన్నప్పుడు ఎట్లుండాలి, సానుకూలంగా స్పందిస్తే అది ఉంటుంది. మొత్తానికి నువ్వెంత నేనెంత అనే స్టేజ్కి పోతే అది కొన్ని సందర్భాలలో మనం చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో మనం ఎన్నో ఆ రకంగా చూడడం జరిగింది. ఈరోజు ఇంకొక మాట ఏమంటే రియా
ఓకే ఓకే శివకుమార్ గారు, దాని మీద దాని మీద ఓకే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దాని మీద కూడా కొంచెం వెళ్ళి ఆ నిరుద్యోగులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు కూడా వింటే కనీసం కొంచెం అర్థమయ్యేదేమో, దాని మీద మాట్లాడదాం. రామూర్తి గారు, దీని వెనక ఎవరైతే ఈ డిఎస్సి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు అయితే ఎవరు ఉన్నారో, ఇంత నిరసన తెలియజేయడానికి కారణం ప్రధానంగా కోచింగ్ సెంటర్లో ద పాత్ర ఉందంటూ డైరెక్ట్గానే రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం మనం చూసాం. కొంతమంది కోచింగ్ సెంటర్ల నిర్వాహకం అంటూ, కొంతమంది వెనక కొన్ని పార్టీలు ఉన్నాయి, కొంతమంది నిరుద్యోగులు ఉన్నారంటుంది. నిజమే, కోచింగ్ సెంటర్ల నిర్వాహకం ఉందంటారా, ఏమంటారు?
కోచింగ్ సెంటర్లో ఒకవేళ పాత్ర ఉంటే ఫస్ట్ రియాజ్ని అరెస్ట్ చేయాలి. ఏదైతే గ్రంథాలయ చైర్మన్ ఇచ్చిండో ఫస్ట్ ఆయన అరెస్ట్ చేయాలి. ఇప్పుడు దీని వెనుక ఎవరు లేరండి. మీరు ఏదైతే ప్రభుత్వం అణచివేయాలని చూస్తుందో, ఎక్కడైనా అణచివేయాలి, ఏదైనా ఎక్కడైనా ఏ ఏ ప్రాంతంలోనైనా ఏ ఉద్యమాన్నైనా అణిచివేయాలనుకుంటే ఎక్కువవుతుంది. మీరు వాళ్ళతో మాట్లాడండి, వెళ్ళండి, ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి పంపండి, లేకపోతే వాళ్ళని పిలవండి. వాళ్ళని పిలవరు, వీళ్ళు పోరు. ఇది ఎక్కడి న్యాయం అండి ఇది? ఇప్పుడు మేము ఎలా, ఇప్పుడు నేను
మీరు చెప్పే మీరు చెప్పే బాగానే ఉంది, నిజమే, గవర్నమెంట్ వెళ్ళాలి, పిలిపియాలి, మాట్లాడాలి. మరి మీ ప్రభుత్వంలో
గతంలో యా
విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు మళ్ళీ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఒక అవగాహన ఉండి వాళ్ళ హయాంలోనే, సబితా ఇంద్రారెడ్డి గారి హయాంలోనే విడుదలైన డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ఒక అవగాహన ఉండి తను మరి మళ్ళీ సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు పరామర్శించకూడదు, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు మాట్లాడకూడదు, అసలు ఏం పట్ ప్రోటోకాల్ మీద ఇంత గట్టిగా మాట్లాడిన సబితా ఇంద్రారెడ్డి మళ్ళీ నిరుద్యోగుల విషయంలో ఎందుకు మాట్లాడలేదు?
యా సబితా ఇంద్రారెడ్డి గారు, ఇప్పుడు మీరే అంటున్నారు కదా, ఇప్పుడు మీరే అంటున్నారు కదా, మీరే అంటున్నారు కదా మేము వెళ్తే రెచ్చగొట్టినట్టు అవుతుంది, మేము వెళ్తే అక్కడికి వెళ్తే మేమే వెనుకున్నట్టు ఒక మెసేజ్ పోద్దని వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్న ఉద్యమం. వాళ్ళు వాళ్ళు కోరుకుంటే, విద్యార్థులు కోరుకుంటే, విద్యార్థులు కోరుకుంటే,
ప్రతిపక్షం పోరాడాలి, తప్పే ఉంది. ఇప్పుడు ప్రోటోకాల్ విషయంలో ప్రోటోకాల్ విషయంలో అంత గట్టిగా మాట్లాడిన సబితా ఇంద్రారెడ్డి
లే
విద్యార్థులు
ప్రోటోకాల్ విషయంలో
రామ్మూర్తి
పిలిస్తే మేము
అంత గట్టిగా
గారు ఆయన
వెళ్ళడానికి
మాట్లాడిన సబితేందర్
ఆయన
రెడీగా ఉన్నాం.
రెడ్డి,
ప్రశ్న కంప్లీట్ అయినాక మీరు మాట్లాడండి.
అదేవిధంగా
ప్రోటోకాల్ విషయంలో అంత గట్టిగా మాట్లాడిన సబితేందర్ రెడ్డి మీ పార్టీ మొత్తం ఏకమయ్యి కేటీఆర్ సహా ట్విట్టర్లో పెట్టినట్టు సందర్భం చూశాను ఆ ప్రోటోకాల్.
యా చెప్పండి,
మళ్ళీ ఈ విషయంలో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా సబితేందర్ రెడ్డి ఒక అవగాహన ఉండి, ఒక ఎడ్యుకేట్గా ఉండి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎంత ఇవ్వాలి, ఎందుకు ఇవ్వకూడదు అని ఒక కనీసం ఒక స్టేట్మెంటు, వాళ్ళని పరామర్శించడం, వాళ్ళ పక్కన మాట్లాడటం తప్పే ఉంది దానిలో.
ఇప్పుడు దీనికి రాజకీయంగా ఏది కూడా మనం అంటించొద్దు, ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్నారు, క్లియర్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసేదాన్ని వాళ్ళు చేయనియండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఉద్యమం ఇప్పుడు ఉధృతం అవుతుంది, వాళ్ళు దాదాపు ఢిల్లీ దాకా పోతుళ్ళు. అప్పుడు పరిస్థితులను బట్టి మేము మేము మా పార్టీ ఖచ్చితంగా స్పందిస్తుంది, మా అధినాయకత్వం కూడా స్పందిస్తుంది. గతంలో కూడా రేవంత్ రెడ్డి ఏ మాటలు చెప్పి అయితే మీరు అధికారంలోకి వచ్చిందో ఒకసారి విన వినిపిస్తుంది.
గ్రామ గ్రామాన మీరు చెప్పండి, పదేళ్లు పరీక్షలు పెట్టలే, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలే. కాంగ్రెస్ వచ్చిన ఎంబడే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది, గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది, గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చింది.
ఎవరండి ముప్పై వేలు
రాబోయే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల ఈ పరీక్షల ఫలితాలన్నీ ఇచ్చి వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పరీక్షలు వాయిదా ఏమంటారు?
అరవై ఉద్యోగాలు కలిపి మేము ఇచ్చిన దానికి సంవత్సరం లోపల. చెప్తా చెప్తా పూర్తిగా చెప్తా.
అన్ని పరీక్షలు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చినవే. ఆ సన్నాసి పరీక్షలు పెట్టలేదు.
ఇరవై రెండు సన్యాసి,
ఈ రెండేళ్లు పిల్లలు చదువుతూనే ఉన్నారు, కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
ఒక పెద్ద మనిషి మాట్లాడే మాట, ఒక ముఖ్యమంత్రి.
ఇప్పుడు కొత్తగా మళ్ళా వాయిదా వేస్తే ఇవన్నీ కూడా కోచింగ్ సెంటర్లో వాళ్ళ కోచింగ్ సెంటర్లు నడపనికి మా దగ్గర కూడా అక్కడి నుంచి ఇక్కడ నుంచి పైరవి చేస్తున్నారు.
రియాజ్కి ఎట్లా ఇచ్చినావు కోచింగ్ సెంటర్లు అంటే మరి గ్రంథాలయ చైర్మన్.
సార్, మేము కోచింగ్ సెంటర్లు
రైట్,
నేనేమంటున్నా అంటే ఒక నిమిషం
పెట్టుకున్నాము, అవి
ఓకే, చెప్పండి.
నేను పూర్తిగా పూర్తిగా చెప్పనివ్వండి.
నడుపుతామని నువ్వు అన్ని
రైట్,
మా పాలనలో, బీఆర్ఎస్ పాలనలో ఏదైతే దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, అదేవిధంగా ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాలు మొత్తానికి కలిపి తొమ్మిదేళ్లలో మేము ఇచ్చిన ఉద్యోగాలు అదైతే ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది ఐదో ఆరో, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం చాలా రాష్ట్రాలు ఉన్నది.
ఓకే.
మాకంటే ఒక్క ఉద్యోగం ఎక్కువ ఎక్కువ ఇచ్చిన ఒక్క ఉద్యోగం ఎక్కువ ఇచ్చినా మీరు ఎట్లా చెప్తారు అట్లేంట. అదేవిధంగా మేము చేసింది ఏంటంటే తొమ్మిదేళ్ళలో ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు. నోటిఫికేషన్లు మేము వేసింది రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు. మేము పూర్తి చేసిన నియామకాలు లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు. అదేవిధంగా నియామక ఏదైతే కొనసాగుతుందో ప్రక్రియ నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు, ఇందులోకి వెళ్ళే ముప్పై వేలు ఇచ్చిళ్ళు మీరు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఇరవై రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు మేము ఫిల్ చేసాం. మొత్తం కలిపి మేము తొమ్మిదేళ్లలో మొత్తం ప్రైవేటు అదే గవర్నమెంట్ సెక్టార్లో మొత్తం కలిపి ఇరవై ఐదు లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చాం. ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇలాంటి ప్రచారం యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మా మీద విషయం చల్లి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నేను చెప్తున్నా, నేను ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మాకంటే ఒక్క ఉద్యోగం బీజేపీ గవర్నమెంట్ ఇచ్చినా, వీళ్ళు పరిపాలించే ఐదు ఆరు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇచ్చినా, నేను దేనికంటే దానికి మీరు ఎట్లా చెప్తే అట్లా నేను రెడీగా ఉన్నాను.
మరి మీ పార్టీ మరి మరి మీ పార్టీ కూడా ఎన్నికల ప్రచారంలో ఎందుకు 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 ఇంతగా చెప్పుకోలేకపోయింది? మీ మీరు ఇంత శ్వేతపత్రంగా చెప్పినటువంటి ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో ఎక్కడ కూడా ఎన్ని ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామన్న ప్రచారం ఎందుకు చేసుకోలేకపోయింది మీ పార్టీ? ఎందుకు విఫలమైంది?
మేము పరిపాలన మీద దృష్టి పెట్టాము, ప్రజలు మా ఆల్రెడీ మీకు తెలుసు అనుకున్నాము. కానీ ఏదైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పూర్తి
ప్రజలకు అన్నీ తెలుసు అండి పిఆర్
ఉండండి ఉండండి రామ్మూర్తి గారు, ఉండండి ఉండండి
పూర్తిగా వినండి వినండి. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు విన్నారా మీరు ఎంత అబద్ధాలు చేసి వచ్చిలో, మీరు ఏ విధంగా చేసిలో, మీ కూడా పెద్ద లిస్ట్ ఉన్న నాలుగు వందల ఇరవైల విద్యార్థులకు ఏం హామీలు ఇచ్చిలో, మీరు స్కూటీలు ఇస్తా అన్నారు, ప్రతి విద్యార్థికి ఫ్రీ ఇంటర్నెట్ ఇస్తా అన్నారు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన పథకం వాళ్ళ కార్మికులకు పదివేలు పెంచుతా అన్నారు, ఎస్సీబీసీ చాలా ఉన్నది ఇంకా వీళ్ళది దాదాపు.
శివకుమార్ గారు, శివకుమార్ ఓకే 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 రామ్మూర్తి గారు, ఎన్ని ఎన్నికల హామీలు ప్రతి పార్టీలో అలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి, అది వాస్తవంగా ఖండించాల్సిన విషయమే. కాకపోతే శివకుమార్ గారు, రాహుల్ గాంధీ పాదయాత్ర టైంలో తెలంగాణలో పాదయాత్ర చేసిన సమయంలో ఏదైతే డిఎస్సి సంబంధించిన కానివ్వండి, నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే విద్యా ఉపాధ్యాయులకు సంబంధించి ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు అంటూ కలిసి స్టేట్మెంట్ ఇచ్చారు రేవంత్ రెడ్డి కానివ్వండి, రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
కానీ పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు, ఇంకా ఆరు వేలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి, ఇంకా ఉన్నాయంటూ భట్టి విక్రమార్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఎన్నికలకు ముందు ఎన్ని ఖాళీలు ఉన్నాయో కూడా తెలియకుండా ఎన్నికల హామీల్లో భాగంగా అలా మాట్లాడేస్తారా? దాని మీద అవగాహన లేదంటారా, ఏమంటారు?
అంటే అవగాహన లేకుండా మాట్లాడింది ఏం లేదండి. మొత్తానికి ఆ ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రివ్యూ చేసిన తర్వాత ఇంకా మొత్తం క్లియర్ కావడం.
అవును, పదకొండు వేలు వదిలేరు, ఇంకా ఖాళీలు ఆరు వేలే తెలియని, పదకొండు ఒక ఆరు పదిహేడు వేలే, అది కూడా ఆరు వేలు అనేవి వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి, ఇంకా కొన్ని తెలుస్తున్నాయి అన్నారు. మళ్ళీ ఇరవై మూడు వేలు అని ముందుగానే ఎలా తెలుస్తుంది?
పురావా శాఖలో పనిచేయాలి ఇలాంటి వాళ్ళు, పురావా శాఖలో పనిచేయాలి.
ఓకే, మాట్లాడండి మాట్లాడండి శివకుమార్.
ఓకే, అయితే ఇప్పుడు ఈడ పరిస్థితులు ఏమంటే మొత్తానికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏదైతే ఆన్ రికార్డ్ తీసి ఇవి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు రామ్మూర్తి గారు చెప్పినట్టు ఏమంటే ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినంటే మీరు మీరు ఇచ్చి ఉంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చేవారు. మేము ఇచ్చినామంటే ఆడ కోర్టు ఇష్యూస్ ఏమైతే ఉండేనో అది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే దాన్ని ఆ ఇష్యూని సాల్వ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఏదైతే కోర్టు ఇష్యూస్ని వీళ్ళు సాల్వ్ చేయలేకపోయినారు, అది అది కాంగ్రెస్ పార్టీ సాల్వ్ చేసినాకనే ఆ ముప్పై వేల ఉద్యోగాలు.
కోర్టు ఇష్యూస్ ఎవరు సాల్వ్ చేస్తారండి?
ఎందుకంటే అరే అధికారంలో ఉన్నప్పుడు అధి
అంటే ప్రభుత్వం అంటే పోరాడలేదు అనేది లేదు,
కోర్టు అది మీరు
అధికార
పోరాడలేదు మీరు కానివ్వండి.
మీరు ఇచ్చిన ఉద్యోగాలు కూడా నేను చెప్తా,
అధికారంలో మీరు ఉన్నప్పుడు మీరు
ఓకే ఓకే రామ్మూర్తి గారు
కోర్టు కోర్టుకు
క్లారిటీగా మీరు మీరు
రామ్మూర్తి గారు
సంబంధించినవి కాదు,
క్లారిటీగా
రామ్మూర్తి గారు
కోర్టు కోర్టుకు సంబంధించినవి కాదు, మేము క్లియర్గా చెప్తా ఉన్నా, నేను క్లియర్గా చూపెడతా ఉన్నా,
క్లారిటీగా మీరు ఇవ్వాలా ముప్పై వేలు మేము మా మా
రామ్మూర్తి గారు అంటే కోర్టు సంబంధించిన issues.
కోర్టుకు సంబంధించిన కాదు, ఏదైతే ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి
అవును కోర్టు ఇష్యూ మీరు ఏమన్నారు?
Okay
election code of conduct అన్నారు. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ కాదు అది.
నర్సింగ్ ఉద్యోగాలు వాళ్ళని తీసుకుపోయి ఏదైతే ఎల్బీ స్టేడియంలో తీసుకుపోయి
okay okay okay
yes,
నియామక పత్రాలు ఇచ్చి చెప్పనుండే చెప్పనుండే నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే
okay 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 Shivakumar గారు, రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
ఇప్పుడు ఇది
చిత్తశుద్ధి ఉంటే చెప్పనుండే,
రామ్మూర్తి గారు ఆయన ఎలక్షన్ కోడో లేకపోతే కోర్ట్ ఆఫ్ కండక్టో ఓకే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి
ఎలా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ అంటే
ఏదైనా మావే కదా,
చెప్పండి చెప్పండి.
రహీం రహీం గారు నేను ఏమంటున్నా,
మావే కదా,
okay
election code of conduct కాదు అది. ఆల్రెడీ ఏదో కోర్టు ఇష్యూస్ ఉండే వీళ్ళు పెండింగ్ పెట్టిండ్రు. అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ ఇష్యూని సాల్వ్ చేసి
అవి మాయే కదా, మాయని ఒప్పుకుంటారు కదా మీరు.
అదే అదే అదే
మీ అని ఎట్లయితే అవి మీరు మీరు పూర్తి చేస్తే మీరు పూర్తి చేస్తే
మేము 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 నోటిఫికేషన్లు మేము
okay
మీవి
నోటిఫికేషన్లు చేసి
okay okay okay
మీరు మీరు
పూర్తి చేస్తే ఎట్లయితుందండి?
okay okay అంటే కోర్టు ఇష్యూస్ కోర్టు ఇష్యూస్ వల్ల పెండింగ్ పడింది అన్నారు, కానీ మీ పార్టీ ఉద్దేశపూర్వకంగా మీ
మీరు ప్రక్రియ మీరు మొదలు పెట్టిండ్రు. మరి
నేనేమంటున్నా అంటే ముప్పై వేల ఉద్యోగాలు మీరు రెండు లక్షల కలపొద్దని చెప్తున్నా నేను,
పార్టీ ఉద్దేశపూర్వకంగా పెండింగ్ పెట్టింది అంటలేదు. మీరు శివకుమార్ గారు
నేను
అంతే. ఈ రెండు లక్షల ఉద్యోగాల్లో మా ముప్పై వేల
అంటే మీ పార్టీ
ఇప్పుడు రా రా
ఉద్యోగాలు
రామ్మూర్తి గారు
రా
కలపొద్దు, మీరు ఇస్తాన రెండు లక్షల
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
రా రామ్మూర్తి గారు
ఉద్యోగాలు మీరు బరాబర్ ఇవ్వాల్సిందే,
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు
రా రా రా
ఇవ్వకపోతే ఏ విధంగా మేము తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకుంటాం.
ప్లీజ్ ప్లీజ్ రామ్మూర్తి గారు మీ మీ పార్టీని ఉద్దేశించి అంటలా కోర్టు ఇష్యూ వల్ల పెండింగ్ పడింది అంటారు మీరు.
రా నేను నేను అదే ఓపెన్గా క్లా నేనేమంటున్నా, మీరు ఏదైతే ప్రక్రియ మొదలు పెట్టినో అది ఆగిపోయింది, దాన్ని కొనసాగించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ముప్పై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటే లేదు బీఆర్ఎస్
కానీ శివకుమార్ గారు చెప్పండి.
అన్నగారు అన్న అన్నగారు అట్లా కాదు అన్న అన్న నేను ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా అన్న.
పార్టీ ఇచ్చిందని చెప్తారా ఎవరన్నా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది.
నేను ఏంటంటే ఈ ముప్పై వేల ఉద్యో చిన్న విషయం, ఈ ముప్పై వేల ఉద్యోగాలను మీరు మీ కోటలో కలుపుకోకండి.
రామూర్తి గారు మీ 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 మాట్లాడే అవకాశం అచ్చా,
మీరు ఇస్తాన రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇవ్వండి చెప్తున్నా, అంతే తప్ప కానీ ఇంకా మిగతా నేను అట్లా కాదు.
నేను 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 నే ఇప్పుడు రామూర్తి గారు రామూర్తి గారు ఇప్పుడు నేను ఇంకొక మాట ఏం చెప్తున్నా, ఈ ముప్పై వేల ఉద్యోగాలు కోర్టు ఇష్యూ ఉండే ఆ కోర్టు ఇష్యూ మీరు సాల్వ్ చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆ ఇష్యూని సాల్వ్ చేసి ఆ ముప్పై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
మీరు మీరు కంటిన్యూ చేయండి శివకుమార్
మీరు అన్నట్టు రెండు లక్షల ఉద్యోగాలు కాంగ్రెస్ party ఇస్తా అన్న దాన్ని మేము ఈరోజు నిజంగా కూడా అది చేయడానికి రెడీగా ఉన్నాం.
sir. Okay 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 Shiva, మీరు మీరు చెప్పేది ఒక విషయం పక్కన పెడితే శివకుమార్ గారు మాట్లాడదాం, దాని మీద మాట్లాడదాం.
చెప్పండి. ఓకే చెప్పండి.
కాకపోతే ఎక్కడైనా నోటిఫికేషన్స్ అనేది ఎప్పుడు ఇస్తారంటే అకాడమిక్ ఇయర్కి ముందు ఇస్తారు నోటిఫికేషన్స్, ఏ గవర్నమెంట్ అయినా ఎవరైనా. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ టైంకి అన్ని విధాలుగా ఎక్కడెక్కడ లోటుపాట్లను ఫిలప్ చేసుకుని ఒక అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యిద్దనే ఉద్దేశం.
అవును.
కానీ చాలా విచిత్రంగా అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చి రిజల్ట్స్ డిసెంబర్లో ఇస్తామంటే అసలు ఇది ఎలా, ఎక్కడ పొంతన కనబట్టలేదే నోటిఫికేషన్కి.
అంటే ఒకటి రహీం గారు, ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో నేను ఇంతకుముందు చెప్పినట్టే ఆ రివ్యూస్ చేయడానికి టైం పట్టింది. దాని తర్వాత రెండోది ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ గురించి కూడా మనకు ఒక forty days forty five days break వచ్చింది. సో ఈ డిఎస్సి ముందు వేసేది ఒక one one and half month delay అయింది. ఇప్పుడు ఈ ఈ దీన్ని ఈ ఈ సంవత్సరానికి ఇట్లా గడిచిపోతుంది. నెక్స్ట్ ఇయర్కి ఇది స్ట్రీమ్ లైన్ అవుతుంది, కరెక్ట్గా సెట్ చేసి నెక్స్ట్ టైం ఏదైతే ఉందో అకాడమిక్ ఇయర్కి ముందే వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే జరిగిందో ఇది జాప్యం, పార్లమెంట్ ఎలక్షన్స్ అనుకోండి, లేకపోతే జరిగిన పరిణామాలు, మొత్తానికి నెక్స్ట్ ఏదైతే అకాడమిక్ ఇయర్లో అది సెట్ రైట్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం వన్ అండ్ హాఫ్ మంత్ అది అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినాక డిఎస్సి పడింది, దానికి అది లైవ్లో ఉన్నాం మనం, అందరికీ తెలుసు అది.
ఓకే, మీరు మీరు చెప్పినట్టే బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు కానివ్వండి, దాదాపు ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి సరైనటువంటి ఉపాధ్యాయులు లేరు, స్కూల్కి వచ్చి సరైన టీచర్స్ లేరు, వసతులు లేవు అంటూ ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకి మీరు పదకొండు వేల పోస్టులు ఇచ్చారంటే అసలు ఎలా, ఏ రేషియోలు ఇచ్చారు? లేదా ఇంక మీరు చెప్పినట్టు ఇంకో ఆరు వేలు కలిపినా పదిహేడు వేలు చేసుకున్నప్పుడు అన్ని లక్షల మంది విద్యార్థులకి అంతమంది టీచర్స్ ఎలా సరిపోతారు? స్కూల్కి వచ్చి ఒక టీచర్కి వేసినా ఏదైనా అతనికి ఆరోగ్యం బాగలేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా ఆ రోజు ఆ స్కూల్కి ఆ టీచర్ ఎవరైతే సెలవు పెడితే విద్యార్థుల పరిస్థితి ఏంది? మీరు చెప్పిన ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులకి పదకొండు వేల పోస్టులు ఎలా సరిపోతాయి? మళ్ళీ ఎన్నికల ముందు ఇరవై మూడు వేల సంబంధించినట్టు పోస్టులు ఖాళీగా ఉన్న హామీకి, అంటే హామీలు కానీ ఎన్నికల టైంలో హామీలుగా మాట్లాడతారు కానీ అవగాహన లేకుండా మాట్లాడతారా, లేకపోతే ఏమంటారు దీన్ని పదకొండు వేల పోస్టులు అంటే?
ఇప్పుడు మొత్తానికి తొమ్మిదిన్నర పది సంవత్సరాలు అసలు డిఎస్సి పోస్టులని వేయని టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము, తర్వాత ఉన్న స్కూళ్ళని బంద్ చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ప్రజలకు అవగాహన లేదు. ఏడు నెలల ప్రభుత్వంలోనే మొత్తం అబ్రాకదబ్రా అని చెప్పి మొత్తం అన్నీ కంప్లీట్ చేసేయమంటే అది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆన్ రికార్డ్ మాట్లాడుతున్నాం కాబట్టి లైవ్లో ఖచ్చితంగా.
ఓకే ఓకే ఎన్ని స్కూల్స్ ఎన్ని స్కూల్స్ రీఓపెన్ చేయబోతున్నారు, ఎన్ని స్కూల్స్లో ఖాళీగా ఉన్నాయి, ఎందుకు మూతపడ్డాయి? ఓకే, దాని మీద చర్చిద్దాం. రామూర్తి గారు ఏమంటారు?
అయితే
ప్రధానంగా మీ పార్టీ చాలా వరకు స్కూల్స్ మూసివేయబట్టే ఈ విధంగా జరిగింది అంటున్నారు. మళ్ళీ ఇన్ని లక్షల విద్యార్థులకి పదకొండు వేల పోస్టులు సరిపోతాయంటారా? మీరున్నట్టయితే మీ ప్రభుత్వంలో విడుదల చేసిన ఐదు ఆరు వేలు ఏదైతే టీచర్ పోస్టులు ఉన్నాయో మీరు మీ అలా మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ పోస్టులు సరిపోతాయంటారా?
మేము విద్యా వ్యవస్థను బాగా స్ట్రాంగ్ చేసామండి. ఇప్పుడు మీరు పాఠశాలలు మూసేసిల్లు అది ఇదని మాట్లాడుతున్నారు. అది S C, S T, minority, B C welfare సంబంధించి మేము రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినప్పుడు మీరు ఎక్కడ పోయారు? మీరు ఎప్పుడు పట్టించుకున్నారు? మేము ఎన్ని పెంచినాం?
రెసిడెన్షియల్ స్కూల్ మీరే లేదు,
దాదాపు వెయ్యి
అవునండి, మీరు మీరు
రాజశేఖర రెడ్డి గారి
చెప్తా వినండి,
మాట్లాడిన సేపు మీరు మాట్లాడిన
ప్రభుత్వం నుంచి కూడా ఉంది.
మేము పెంచాం, మీరు మాట్లాడు మీరు మీరు
సేపు విన్నారు కదా, మాట్లాడినారు.
ఓకే,
రాజశేఖర రెడ్డి గారు చేశారు, మేము కాదనట్లేదు. కానీ దానికి దాదాపు ఒక కనీసం ఒక నైంటీ పర్సెంట్ పెంచాం మేము. అదేవిధంగా అందులో ఉద్యోగాలు కూడా ఫిల్ చేశాం. ఇప్పుడు మేము ఉద్యోగాలు ఓన్లీ డిఎస్సి ద్వారానే కాదు, ఇంకా మిగతా మార్గాల ద్వారా ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ లేకపోతే మోడల్ స్కూల్స్ కానీ మేము ఫిల్ చేశాం. ఎందుకంటే మేము ఇచ్చిన ఉద్యోగాలు క్లియర్. ఎందుకంటే మేము దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు దాకా ఇచ్చాం. మొత్తం అన్ని కలుపుకుంటే దాదాపు ఇరవై ఐదు లక్షలు ప్రైవేట్, ఇది ఇంతకుముందు కూడా చెప్పాం, ప్రైవేట్ గవర్నమెంట్ కలుపుకుంటే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు మేము ప్రొవైడ్ చేశాం. మీరు చేయండి, మీరు ఇస్తాన రెండు లక్షల ఉద్యోగాలకు మీరు నోటిఫికేషన్ వేయండి. ఎప్పుడంటే మీకు ఉన్నది ఓన్లీ ఐదు నెలల టైమే.
ఓకే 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 రామూర్తి గారు, అంటే ఓకే ఓకే సమయం అయిపోతుంది, సమయం సమయం అయిపోతుంది.
మీ ఐదు నెలల టైంలో రెండు లక్షలు మీరు ఫిల్ చేయకపోతే ఏ విధంగా మేము ప్రతిపక్షం కొట్లాడాలో చేస్తాం.
ప్రధానంగా ఇప్పుడు రెండు రోజులు ఎగ్జామ్ రాబోతుంది. ఆల్రెడీ హాల్ టికెట్స్ ఆన్లైన్లో పెట్టేశారు, అది డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. ఒక పక్క నిరసన అనేది ఢిల్లీ దాకా వెళ్తూ ఉంది. ప్రధానంగా ఇప్పుడు మీ పార్టీ స్టాండ్ ఈ టైంలోనే తీసుకునిద్దా, లేకపోతే వాళ్ళ పోరాటం వాళ్ళు చేయనివ్వండి, మేము బయట నుంచి చూస్తూ ఉంటాం, ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉంటాం అంటారు, ఏమంటారు?
మేము బయటికి వెళ్ళి చూడట్లేదండి. ఖచ్చితంగా దాన్ని ఖచ్చితంగా ఎగ్జామ్ను కొంచెం పోస్ట్పోన్ చేయాల్సిందే, వాళ్ళకి న్యాయం చేయాల్సిందే. ఆ న్యాయం చేసే క్రమంలో మా పార్టీ పాత్ర ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే శివకుమార్ గారు, ఏంది మీ పార్టీ ఇలాగే మొండి వైఖరిగా ఉండిద్దా? నిరుద్యోగుల బాధను పట్టించుకుంటారా? మళ్ళీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత రాహుల్ గాంధీ ఇంటి ముందు దీక్ష చేపట్టిన తర్వాత మళ్ళీ నిర్ణయం ఏమైనా మార్చుకుంటారా? ఇదే స్టాండ్ మీద ఉండి ఎలక్షన్ ఎగ్జామ్స్ జరుపుతారా?
ఇప్పుడు రహీం గారు మీరే అన్నట్టు only two days is left.
Okay
ఈ రెండు రోజులల్లా పెద్దగా మొత్తానికి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళడము, లేకపోతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఏదైతే నిరుద్యోగులు చేస్తామన్నది అది ఆల్రెడీ మనం మీడియాలో చూస్తున్నాం. కానీ మొత్తానికి నా ఉద్దేశపరంగా అయినా పార్టీ ఉద్దేశపరంగా అయినా ఈ ఇవి ఏదైతే సానుకూలంగా ఏదైతే చర్చ చేయాల్సింది అది బహుశా లేట్ కూడా అయింది. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే సపోజ్ బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే ఆపోజిషన్ పార్టీ, ఇప్పుడు కా తెలంగాణలో ఉన్న ఆపోజిషన్ పార్టీస్ కూడా అఖిలపక్షం కూర్చొని కూడా ఈ నిర్ణయం తీసుకొని ప్రభుత్వం మీదకి తీసుకురావాల్సింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు గతంలో కూడా ఏమన్నారు, ఏమన్నా సూచన సలహాలు ఉంటే ఇవ్వండి నేను స్వీకరిస్తాను అన్నాడు. ఇప్పుడు గతంలో ఆపోజిషన్ పార్టీని ఆపోజిషన్ పార్టీగా లేకపోతే ఆపోజిషన్ పార్టీ లేకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు. మొత్తానికి అందరికీ కూడా ఫ్రీడమ్ ఇస్తున్నారు, మాట్లాడమని చెప్పి అడగడం. ఇప్పుడు తక్కువ సమయంలోనే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు మీరు అన్నట్టు రెండు రోజులల్లా ఏ నిర్ణయం వచ్చినా మంచిదే, ఎందుకంటే నిరుద్యోగులకు మంచి జరగాలనే మనం ఆలోచిద్దాం.
ఓకే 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 రామూర్తి గారు, ఓకే శివకుమార్ గారు, ఓకే దాని మీద మంచి నిర్ణయం మీరు చెప్పింది కూడా అలా జరగాలని చూద్దాము. రామూర్తి గారు, అదేవిధంగా మీరు చెప్పినట్టు కూడా ఓకే మీ పాత్ర, మీ ప్రతిపక్ష పాత్ర అనేది ఏదైతే సమర్థవంతంగా పోషించి నిరుద్యోగులు కూడా న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత ఉందండి. కాబట్టి సమయం అయిపోయింది. ఓకే, చర్చలో పాల్గొన్నందుకు శివకుమార్ గారికి, అదేవిధంగా రామూర్తి గారికి ధన్యవాదాలండి. ఇది తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్య డిఎస్సి. ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ఆల్రెడీ ఆన్లైన్లో హాల్ టికెట్స్ కూడా విడుదల చేశారు. ఇంకా రెండు రోజుల్లో దానికి సంబంధించినటువంటి రాతపూర్వక పరీక్ష కూడా జరపబోతున్నారు. ఈ సమయంలో జంతర్ మంతర్ వద్ద ర్యాలీ అంటూ నిరుద్యోగులు ఇప్పటికే ప్రకటించారు. రాహుల్ గాంధీ ఇంటి ముందు ముట్టడి అంటూ ప్రకటించారు. మళ్ళీ ఏమైందో చూడాలి. ఏదైనప్పటికీ నిరుద్యోగులకు న్యాయం జరగాలి అనేది ఎవరి కోరికైనా డిఎస్సి సంబంధించి ఎన్నాళ్ళుగానే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఎగ్జామ్ కూడా జరగాలంటూ ఒక పక్క ఒక వర్గం చూస్తుంది. చూద్దాం ఏమైందో టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో రెండు రోజుల్లో ఎగ్జామ్స్ టైంలో ఈ నిర్ణయం ఎటు వెళ్ళొద్దని చూద్దాం. ఇది ఈనాటి కేఫ్ మిడ్ డే కేఫ్. తర్వాత మరి ఇంకో రేపు కలుద్దాం. చూస్తూనే ఉండండి Swatantra TV.